ఈరోజు అమ్మవారికి పొంగల్ చేసి పొంగల్ నైవేద్యం ఇచ్చి దాని తర్వాత నాటుకోడిని కోసుకొని జబర్దస్త్ దావత్ చేసుకుందాం పారి. అదేందో ఏ గుడి దగ్గర పోయి వండినా కూడా సూపర్ అయిపోతుంది టేస్ట్. మా గిన్నె ఏమో చిన్నగా అయింది, కోడేమో పెద్దగా అయింది, మా బాధ ఇంకా పెద్దదైంది. అది ఉడికే గ్యాప్లో లడ్డు తిందాం. ఎప్పుడైనా ప్లాన్ చేయరు, మంచి ట్రిప్ అవుతుంది. బాగుంది ప్లేస్ కూడా, గుళ్ళు కూడా మస్తు ప్రశాంతంగా అనిపించింది, మంచిగా అనిపించింది. జై బోలో తిరుపతమ్మ తల్లికి జై. నమస్తే, ఎందరో తిండి పోతులు అందరికీ మా వందనాలు. అందరు ఎట్లూరు మంచిగా, మేమైతే బిందాసుకున్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. వెనకాల బ్యాక్గ్రౌండ్ అదిరిపోయింది కదా. ఏడుకొచ్చినామంటే వెనకాల తప్పెట్ల సప్పుడు, ఆ బోనాలు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది అమ్మవారి గుడికి వచ్చినామని. ఏడుకొచ్చినాం అంటే కృష్ణా జిల్లాలో గోపయ్య సమేత తిరుపతమ్మ తల్లి అని పెనుగంచిప్రోలు అనే ఊర్లో తిరుపతమ్మ తల్లి గుడి ఉంటుంది. ఆ గుడికాడికి వచ్చినాము. ఈరోజు అమ్మవారికి పొంగల్ చేసి పొంగల్ నైవేద్యం ఇచ్చి ఇక్కడ మొత్తం ఆ స్టవ్వులు అవన్నీ కూడా ఉన్నాయి. వస్తున్నారు, ఈయన్నే కుండ కొనుక్కుంటున్నారు. ఆ కుండ కొనుక్కొని అమ్మవారికి పొంగల్ చేసి గుడి చుట్టూ ఒకటి రెండు ప్రదక్షిణలు చేసేసి గుళ్ళోకి పోతున్నారు. గుళ్ళో పోయి అమ్మవారిని దర్శనం అయిపోయిన తర్వాత ఆ పొంగల్ అమ్మవారికి సమర్పించి, ముందే మనం ఆ పొంగల్ తీసుకునేటప్పుడు ఇక్కడ కోళ్ళు కానీ యాటలు కానీ తీసుకుంటున్నారు. కొనుక్కోవచ్చు, లేదంటే తెచ్చుకోవచ్చు. ఇక్కడ నాటుకోళ్ళు ఉన్నాయి, ఫామ్ కోళ్ళు కూడా ఉన్నాయి. నడువురి ఇప్పుడైతే అమ్మవారికి పొంగల్ వండి అమ్మవారికి సమర్పించి దాని తర్వాత నాటుకోడిని కోసుకొని జబర్దస్త్ దావత్ చేసుకుందాం పారి.
సూపర్ దర్శనం అయింది, ఫ్రీ దర్శనం ఉంది. దాని తర్వాత ఫిఫ్టీ రూపీస్ ఉంది, టూ హండ్రెడ్ రూపీస్ దర్శనం ఉంది. మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోయినాము. తక్కువే ఉన్నారు జనం, ఎక్కువ లేరు. ఇప్పుడు దర్శనం అయిపోయింది. కానీ నెక్స్ట్ కార్యక్రమం ఏమైందంటే కోడిని కోపించుకుందాం. కోడిని కోపించుకొని నాటుకోడిని, అసలైన నాటుకోడి కేజీ ఐదు వందల రూపాయలు పడింది. ఐదు వందల యాభై చెప్పారు, నాలుగు వందల యాభై కూడా బేరం ఆడొచ్చు. ఇక్కడ బండ్ల పూజలు కూడా చేయించుకుంటారు. ఫుల్ జాతర జాతర వైపు ఉంది. ఇప్పుడైతే పోయి ఆ నాటుకొని కోపించుకొని కట్టెల పొయ్యి మీద కాల్పించుకొని దాని తర్వాత మనమే వండుకుందాం. పారి అసలైనవి ఉన్నాయి. ఇంకా
అవన్నీ ఐదు వందల యాభై,
ఐదు వందల యాభై ఎంత వస్తుంది లాస్ట్ రేటు?
ఐదు యాభై, ఐదు వందలు వస్తాయి.
ఇంకా తగ్గదా? నాలుగు వందల యాభై అట్లా రాదా?
ఆహా, అట్లా రావు అసలు.
కొట్టేస్తారా మీరే మళ్ళీ? ఎంత తీసుకుంటారు?
శుభ్రం కాల్చి ముక్కలు కొట్టిస్తాం.
ఎంత ఎంత తీసుకుంటారు దానికి కాల్చి కొట్టేయడానికి?
యాభై రూపాయలు. మొత్తం.
ఎక్కడ అక్కడ గుడిదా లేకపోతే మీదేనా అది?
మందే అది.
మీరు ఈడికి వస్తే మాలక మోసపోకురి, ఎందుకంటే ఈడ కోళ్ళు గుడి ముందే ఉన్నాయి, ఆడనే కొనుక్కోరి, వాళ్ళే కట్ చేసి ఇస్తారు. అంటే ఈ పక్కనే ఉన్నాయి యాభై రూపాయల కోడిని కాల్చి కొట్టేయనికే వాళ్ళు చెప్పే ప్రైజు. ఆ గుడి నుంచి ఇట్లా డౌన్కి పోతే అలా ఉందన్నారు ఫస్ట్, తర్వాత రెండు వందలు అన్నారు కాల్చి కొట్టేసినందుకు. ఈడ మాత్రం యాభై రూపాయలు అని అంట. ఒకసారి అడిగి క్లియర్గా పని అయినాకనే పైసలు ఇయ్యరు. ఇట్లా ఇట్లా దావత్లకు ట్రాక్టర్లు వేసుకొని వస్తారు. మా దగ్గర ఇప్పుడు తెలంగాణలో మా సైడ్ మైసిగండి, నైనంపల్లి, ఏడుపాయలు అట్లా పోతారు. ఈడ పెనుగంచిప్రోలుకి వస్తున్నారు. ఉల్లిగడ్డ వేసుకున్నాం, పచ్చిమిర్చి వేసుకున్నాం, టమాటా వేసుకున్నాం. అయ్యో కనీసం ఈ ఈకలు ఇవి కూడా తీయాల. ఈ కట్ చేసే దగ్గర మాత్రం మోసం ఉన్నది బాగా. ఈ పొయ్యిల సిస్టమ్ బాగుంది, ఆ కట్టెల పొయ్యిలు అట్లా గాలికి ఇబ్బంది లేకుండా. ఇప్పుడు చికెన్ వేసుకునే సమయం ఆసన్నమైంది.
మా వాళ్ళు పడ పట్టదు పట్టదంటున్నారు, పట్టింది నాకు ఉడుకుద్దిగా.
పట్టుద్ది కానీ ఉడకాలిగా ఫస్ట్. ఈరోజు శివపార్వతి మేడం గారు మన కుకింగ్ అసిస్టెంట్ అనమాట. అన్నం అన్నం చూడండి అంటే, ఓ ఇదే బట్ట,
ఏం కాదు,
ఇంకోటి లేదా ఇది గరిట గ
గరిటె తెచ్చిస్తాను.
ఇట్లా కాదు దీని మమ్మీ. ఇది కరెక్ట్.
మంట తగ్గించమ్మా, లేదంటే శివా సరిపోద్దా?
పసుపా? ఏం పర్లేదు ఏం పర్లేదు.
మా గిన్నెమో చిన్నగా అయింది, కోడేమో పెద్దగా అయింది, మా బాధ ఇంకా పెద్దదైంది. ఆ బాధ చూడలేక ఈ ఆంటీ ఒక గిన్నె ఇచ్చింది వాళ్ళది. Thank you aunty. ఇప్పుడు ఎందుకో ఇంటికి వెళ్ళిన తర్వాత నేను తన్నులు తింటా అనిపిస్తుంది. అందుకని ఏం చేద్దాం అంటే ఈ టీ షర్ట్ ఇప్పి వేరే టీ షర్ట్ వేసుకుందాం, ఎందుకంటే అది మీద పడుతుంది. ఆల్రెడీ రెండు చుక్కలు పడ్డాయి. ఎట్లా ఎట్లా అనాలంటే ఎట్లా ఎట్లా అనాలని, ఇంతేనా? ఎట్లనా అది అన్ని టెక్నిక్స్.
అడుగు
అడుగుదు పడేంత ఉండదు.
తినొచ్చు అన్న.
వాటర్ అంతా బయటికి వచ్చేస్తే అప్పుడు కారం అవన్నీ వేయచ్చు. ఇప్పుడేం వేయలే, కానీ అప్పుడే మీకు టెంప్టింగ్ అనిపిస్తుంటుంది, నాకు తెలుసు, తినాలనిపిస్తుంది.
ఉప్పు పసుపు
చాలా మూడు మూడు
చాలు.
అట్లా కారం వేసినాక ఇట్లా ఒక మూడు సార్లు కలుపుకోండి. నేను ఎక్కువ కలుపుతా.
మంట కొంచెం తగ్గించమ్మ, మాడుతుంది.
కోడి కొనుక్కునేటప్పుడు ఎట్లాంటి కోడి కావాలి, బాయిలర్ కావాలా ఫామ్ కావాలంటే ఆహా ఒరిజినల్ నాటుకోడి అంటారు, మామూలు నాటుకోడి కాదు, అదేమో ఉడకదు. ఓకే, వాటర్ వేడైనాయి కాబట్టి ఇది బంద్ చేసుకొని అలా పోసుకుందాం. అయితే మధ్యలో పోసుకోకుండా సైడ్కి పోసుకుందాం. మధ్యలో వస్తే మళ్ళీ ఆ మసాలా అదంతా పోతుంది.
తిను అవసరం ఉంది, లేదంటే పడతాయి అవి కూడా.
మూత వేసుకుందాం. ఇంకొంచెం ఆ దగ్గరికి అయిన తర్వాత అప్పుడు గరం మసాలా వేసుకుందాం. అది ఉడికే గ్యాప్లో లడ్డు తిందాం. మరి మూడు అవుతుంది, ఆకలి కదా. ఇదే వండిన పాల పొంగల్ అదిరిపోయింది. లడ్డు లడ్డు పదిహేను రూపాయలు, పులిహోర పదే. మెత్తగా ఉంది. నాకు బూందీ లడ్డు అంటే మస్తు ఇష్టం. చాలా బాగుంది, కానీ కొంచెమే తింటా. మీ phone number?
Eight triple five zero double six seven four seven.
ఈ నెంబర్కి ఫోన్ చేయరు వస్తే కనుక మీకు ఇక్కడ, ఎందుకంటే ఈ కట్ చేయించుకునే దగ్గర కానీ, ఈ గ్యాస్ స్టవ్ కానీ, కుండలకు కానీ, ఇంకా మీరు వీడికి వచ్చారంటే మీకు కావాల్సిన అన్నీ మీకు చెప్పడం కానీ ఆయన అరేంజ్ చేయడం కానీ ఏదో ఒకటి చేస్తారు. వీళ్ళ దగ్గర కుండలు ఉంటాయి, పాలు ఉంటాయి, బెల్లం ఉంటుంది, ఓ గ్యాస్ స్టవ్లు ఉంటాయి. బయట ఎనభై తొమ్మిది రూపాయలు అంటే వీళ్ళ దగ్గర యాభై రూపాయలు. అంటే మీరు వచ్చినప్పుడు ఇంకా రేట్లు పెడితే నేను చెప్పలేను, కానీ ఈ రోజుకైతే ఉన్నాయి. మళ్ళీ మీరు ఓ సంవత్సరం రెండు సంవత్సరాలకు వచ్చి ఆ రేట్ అడిగితే పాపం ఆలేం చేస్తారు. ఎంత అన్న గ్యాస్కి ఎంత?
యాభై రూపాయలు.
యాభై రూపాయలు కేజీ వండుకోవడానికి. అది మీరు ఇంకా ఏది కేజీ వండుకున్నా కూడా మీకున్న మీరు ఎన్ని కేజీలు వండుకుంటున్నారో దాన్ని బట్టి ప్రైజు బయట ఏడ కూడా ఈ ప్రైస్లే మేము మిగతా చూసి వచ్చినాం కదా. వీడికి వచ్చి మీరు కోడిని కొనుక్కోవాలన్నా కోడిని ఏడ కొనుక్కోవాలి, ఏడ తక్కువ దొరుకుతుంది, ఏడ కట్ చేయించుకోవాలి, కట్ చేయించుకొని ఏడ తక్కువ ఉంటుంది అని వీళ్ళని అడుగురి, వీళ్ళు చెప్తారు. ఎందుకంటే మేము వీళ్ళని అడగలేదు, పోయి బిస్కెట్ అయిపోయినాం. వీళ్ళని అయితే అడిగితే ఏం చేస్తారంటే బెస్ట్ ప్లేస్ ఏడుందో ఆడ చూపిస్తారు, ఆడ పోయి తీసుకోవచ్చు. Thanks అన్న.
ఉమ్.
అది
అదే.
ఓకే. అమ్మా అమ్మా నే పసివాన్నమ్మా, కొంచెం అన్నం పెడితే తింటానమ్మా.
ఉమ్.
ఓకే.
పొంగల్ తినరా?
ఓపో చేయగలుగుతుంది.
పెట్టు, పొంగల్ పెట్టు,
ఉమ్.
పొంగల్ పెట్టు ముందు.
అదే అది పెడతా కదా.
తిన్నాం తిన్నాం మేము తిన్నాం పొంగల్. ఇట్లా నిండుగా కలుపుకొని నాటుకొని తిరుపతమ్మ తల్లికి ఒకసారి జై కొట్టి, జై బోలో తిరుపతమ్మ తల్లికి
ఆ. ఉమ్.
జై.
జై.
స్వీట్ కూడా చాలా బాగుంది.
ఆ. ఉమ్.
ఆంటీ చూడండి సాధు జంతువులా ఎలా తింటుంది.
ఆ.
మేము పులులం పులులం వే వేటాడి తింటున్నాం. అటు చూడండి పూజలో ఉన్నాడు, ఆగండి.
ఆ.
అటు తిప్పరా కెమెరా ఎంత
ఇంకా
అదిరింది. మంచి నాటుకోడు అంకుల్, మంచిది.
ఏ, మంచిదే. తిన్నా ఒకటి తిన్నాక బాగానే.
నా టమాటా కూడా సూపర్ ఉంది. హడావుడిగా వండుకొచ్చుకున్నా, అయినా కానీ బాగుంది.
తిననుగా, అయినా తినను.
ఆ.
కోడిని వాళ్ళు కాలవడం కొంచెం శ్రద్ధ పెట్టలేదు, కానీ కోడికి టేస్ట్ ఉంది కాబట్టి అదిరిపోయింది. అదేందో ఏ గుడి దగ్గర పోయి వండినా కూడా సూపర్ అయిపోతుంది టేస్ట్.
కదా నిజంగా.
వస్తుంటే మధ్యలో కారు అయిపోయింది, బ్యాటరీలో అయిపోయి. కానీ తిరుపతమ్మ తల్లి దయ వచ్చేసినాం.
దయ.
కానీ చాలా ఫాస్ట్గానే ఉడికిందంటే
ఆ, తొందరగానే ఉడికింది.
నలభై ఐదు నిమిషాల్లో అయి ఉంటుంది నాకు తెలిసి. నేను అంకుల్ ఎప్పుడు తింటాడా అని వెయిట్ చేస్తున్నా. అంకుల్ నిదానంగా కలిపి మళ్ళీ ఉల్లిగడ్డ నిమ్మకాయ,
నాటుకోళ్ళు ఇవన్నీ ఉండాలి.
నాటుకోళ్ళు అవన్నీ ఉండాలి. ఇప్పుడు మేము ఫుడ్డీస్ కదా, అంకుల్ సూపర్ ఫుడ్డీ. బయటికి ఎక్కడికన్నా వేరే ప్లేస్కి పోయిందంటే అక్కడ ఉన్నాయి ఇంకా ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. అంకుల్ వంట వండుతాడు, అదరగొడతాడు. ఒకసారి ఓ వీడియో చేసినాం.
అంటే సేమ్ ఇంక ఇది బోనంలాగే అంటే బోనంలాగే. ఆ ముక్కలకు గ్రేవీ మసాలా అంతా పోయింది, సూపర్ అనిపిస్తుంది. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం మీరు ఏదైనా కొనాలనుకున్నా ఎవరితోనైనా ఈ కోళ్ళు కట్ చేయించుకోవాలి, కోళ్ళు కొనన్నా కొంచెం బేరమాడూరి, తిరుగురు కొంచెం అటు ఇటు తక్కువ కేట దొరుకుతాడో తీసుకుని. ఇప్పుడు ఇక్కడ మేము వీళ్ళ దగ్గరకు వచ్చినాము. ఆ గుడి నుంచి కిందికి డౌన్లో చెరువు సైడ్ వచ్చి రైట్ తీసుకుంటే థర్డ్ ఇల్లు అనుకుంటా, ఆ థర్డ్దే. వీళ్ళు చాలా బాగున్నారు. అంటే రేట్లు కూడా అవన్నీ కూడా బయట తొంభై రూపాయలు ఉంటే గ్యాస్ వీళ్ళు యాభై రూపాయలు. రూమ్కేమో ఫైవ్ హండ్రెడ్ రూపీసు. వద్దు మేము బయటనన్నా కూర్చొని తింటామంటే పర్లేదు, ఈడ బయట కూడా వండుకున్న దగ్గర ఆడ కూడా తినొచ్చు. కానీ మేము కొంచెం ఎందుకులే కొంచెం వీడియో వీడియో తీసుకొని ఇంకా మంచిగా ఉంటుంది కదా అన్నట్టు రూమ్ తీసుకున్నాం. ఐదు వందల రూపాయలు అంట. బాగుంది. చలో తింటాం, ఇంకా తిని హైదరాబాద్ బయలుదేరుతాం. ఎప్పుడైనా ప్లాన్ చేయరు, మంచి ట్రిప్ అవుతుంది. బాగుంది ప్లేస్ కూడా, గుళ్ళో కూడా మస్తు ప్రశాంతంగా అనిపించింది, మంచిగా అనిపించింది. ఉంటాం మళ్ళీ ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాం. మీ నోట్లో ఊరు ఊరిపిస్తూనే ఉంటాం. మీరేం చేయాలి? మంచిగా నూరు, మంచిగా ఎక్సర్సైజ్ చేయరు, నవ్వురి నలుగురు నవ్వేరి. ఉంటాం మళ్ళీ. ఎందరో తిండి పోతుంది. అందరికీ బాగున్నాడు. బాయ్, లవ్ you చిచాస్.